Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథునకి ప్రమాదం మీద ప్రమాదం జరగడంతో ఇక శారద అయితే గుడికి వెళ్ళి ఇంకా పూజారి గారిని అడుగుతూ ఉంటుంది. పంతులు గారండి, పెళ్ళైతే జరిగింది, కానీ నా కోడలికి ప్రతిసారి ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంది, తను సంతోషంగా ఉండలేకపోతుంది అని చెప్పి శారద పూజారి గారిని అడగడంతో ఇక పూజారి గారు, అమ్మా వాళ్ళిద్దరి బంధం ఆ పార్వతీ పరమేశ్వరులు వేసిన ముడి, దాన్ని ఎవ్వరూ విడతీయలేరు. కాకపోతే తనకి అన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా జరగలేదు. కనీసం మెట్ల తంతైనా సాంప్రదాయబద్ధంగా జరిగితే తను తన భర్తతో కలిసి సంతోషంగా ఉంటుంది అని చెప్పి పూజారి గారు చెప్పిన మాటలకి ఇక శారద అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషిస్తారు. ఆ విషయాన్ని ఇంకా మిథునతో చెప్పడంతో మిథున కూడా చాలా ఆనందపడుతుంది. ఇక శారద అయితే, అమ్మా మిథున, మీ అమ్మగారికి ఫోన్ చేయమ్మా, ఒకసారి తన ఆవిడతో ఈ తంతు గురించి చెప్తాను అని చెప్పడంతో ఇక మిథున అయితే లలితకి ఫోన్ చేస్తుంది. లలిత శారదతో మాట్లాడుతూ, చెప్పండి వదిన గారు, అంతా బాగానే ఉంది కదా అని అడగడంతో ఇక శారద అయితే పూజారి గారు చెప్పిన విషయాన్ని లలితకైతే చెప్తుంది. లలిత కూడా చాలా ఆనందపడుతుంది. ఈ విషయాన్ని ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి వాళ్ళ నాన్నగారితో చెప్తాను, ఆయన ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు నా కూతురికి ఈ మెట్టల తంతు చెయ్యాలా అని ఎదురు చూస్తుంటారు అని చెప్పి లలిత అయితే ఇక శారదతో చెప్పి కాల్ అయితే కట్ చేస్తుంది. ఇంకా శారద కూడా ఈ విషయాన్ని ఇంటికెళ్ళి దేవాతో అలాగే సత్యమూర్తితో చెప్పాలని చెప్పి ఇంకా ఇంటికైతే బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే దేవా అయితే మొత్తానికి మిథునని షూట్ చేసిన వాడిని పట్టుకుని వాడితో నిజం చెప్పించడానికి ప్రయత్నిస్తుంటే కరెక్ట్గా వాడు నిజం చెప్పే టయానికి ఆదిత్య ఆ రౌడీని షూట్ చేస్తాడు. ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. వెనక్కి తిరిగి చూడటంతో అక్కడ ఆదిత్య అయితే కనిపిస్తాడు. ఆదిత్యని చూసి దేవా చాలా కోపంగా, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? వాడు మిథునని చంపడానికి డబ్బులిచ్చింది ఎవరన్నది తెలుసుకుందామనుకుంటే ఇలా చేసావేంటి? అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి దేవా అయితే ఇక ఆదిత్యని అడుగుతుంటే ఆదిత్య, సారీ సారీ బ్రో, వాడు నా మిథునని చంపడానికి ప్రయత్నించాడు, అట్లాంటి వాణ్ణి చూస్తూ ఎలా వదిలేస్తాను, అందుకే ఆవేశాన్ని తట్టుకోలేకపోయాను, షూట్ చేసి పడేశాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే దేవాతో చెప్పడంతో దేవా ఆదిత్య మాటలకి కాస్త ఆశ్చర్యపోతాడు. అసలు వాడు మిథునని చంపాలని ప్రయత్నిస్తున్నాడని వీడికి ఎలా తెలుసు? వాడు ఇక్కడున్నాడని వీడెలా కనిపెట్టాడు అని చెప్పి ఇక ఆదిత్యని దేవ అనుమానంగా చూస్తాడు. ఇక ఆదిత్య దేవ దగ్గరికెళ్ళి, సారీ బ్రో, సారీ. వాడు చంపటానికి ఎందుకొచ్చాడు, వాడి వెనక ఉన్నవాళ్ళెవరు తెలుసుకోవాలని నువ్వనుకున్నావు, కానీ అలా జరగకుండా నేనేమో వాణ్ణి చంపేశాను. ఇదంతా నా వల్లే. I'm sorry బా బ్రో. మిథునకి అట్లాంటి పరిస్థితి కలిగించిన వాణ్ణి చూస్తూ చూస్తూ ఎట్లా వదిలేస్తాను చెప్పు బ్రో. ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను బ్రో. చూడు బ్రో, ఇప్పటికైనా మిథున ప్రమాదం నుంచి బయటపడింది. తనిప్పుడు నీతో కలిసి సంతోషంగా ఉండాలని నీ దగ్గరికి వచ్చింది. కానీ పాపం మిథున తనకేం తెలుసు, నీతో ఉంటే తనకి ఇట్లాంటి ప్రమాదాలు ఎన్నో ఎదురవుతాయని తనకి అర్థం కావట్లేదు. అందుకే కదా మావయ్య గారు ముందుగా అర్థం చేసుకుని ఆలోచించి నీ నుంచి తన్ని దూరం చేయాలని నీ దగ్గర నుంచి మాట తీసుకున్నారు. అయినా మావయ్య గారికి నువ్వంటే ఇష్టం లేదు. మిథున కోసం నిన్ను అల్లుడిగా ఒప్పుకోవాలని అనుకున్నారు. కానీ ఇంతలో మిథునకి ప్రమాదం జరిగింది. ఆయన ఆలోచన ఆలోచనలోనే మిగిలిపోయింది. ఇక తన కూతుర్ని తనతోనే ఉంచుకోవాలని ఆలోచించుకునే మావయ్య గారు నీ దగ్గర మాట తీసుకున్నారు కదా, ఇదంతా నాకెలా తెలుసనే కదా చూస్తున్నావు. ఆ రోజు హాస్పిటల్లో జరిగిందంతా నేను చూశాను బ్రో అని చెప్పి ఇక ఆదిత్య అయితే దేవాతో అంటుంటే దేవా చాలా కోపంగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతాడు. ఇక దేవా అలా వెళ్ళిపోవడంతో ఆదిత్య ఒక రకంగా నవ్వుకుంటూ, ఏంట్రా మిథున మీద షూట్ చేసిన వాణ్ణి ప్రాణాలతో వదిలేస్తే ఆ తర్వాత నేను దొరికిపోతాను, అందుకే వాడు నిజం చెప్పేలోపే వాణ్ణి చంపేశాను. అలాగే నిన్ను మిథునని కూడా దూరం చేశాను. లేదు లేదు, దూరం చేసేలా చేస్తాను. ఆల్రెడీ హరివర్ధన్ అంకుల్ నీ దగ్గర నుంచి మాట తీసుకున్నారు. ఇక మిథునని నీ నుంచి శాశ్వతంగా దూరం చేయడమే మిగులుంది అని చెప్పి ఇక ఆదిత్య తన మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే లలిత అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, ఏవండి మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో ఇక హరివర్ధన్, చెప్పు శారదా ఏమైంది, చెప్పు లలిత ఏమైంది అని అడగడంతో ఇంతలో అక్కడికి త్రిపుర అలాగే ఇక రాహుల్ కూడా వస్తారు. ఒక్కసారిగా లలిత ఏదో చెప్పబోతుందని వాళ్ళిద్దరూ అక్కడే ఆగిపోతారు. ఇంకా లలిత అయితే, ఏవండి మిథున ఇంతకుముందు కిడ్నాప్ అయింది, తర్వాత తన బర్త్డే రోజు తన ప్రాణం పోయేంత పనైంది, వీటన్నింటికీ కారణం కూడా ఉందండి. ఇంతవరకు మిథున పెళ్లి విషయంలో మనం ఎట్లాంటి తంతు జరిపించలేదు, తనకి సాంప్రదాయబద్ధంగా ఏదీ జరగలేదు. అందుకే వాళ్ళత్తయ్య గారు మిథున కోసం ఆలోచించి పూజారి గారి దగ్గరికి వెళ్తే తనకి మెట్టెల తంతుని సాంప్రదాయబద్ధంగా చేయించమన్నారట. పైగా ఆ మెట్టెలు పుట్టింటి నుంచి మనమే తీసుకెళ్ళాలి అని చెప్పి ఇక లలిత చెప్పిన మాటలకి ఒక్కసారిగా హరివర్ధన్ చాలా ఆవేశంగా, చూడు లలిత, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచించకు, అట్లాంటివేమీ జరగవు అని అనుకుంటూ అక్కడి నుంచి హరివర్ధన్ వెళ్ళిపోతుంటే ఆగండి ఆగండి అని చెప్పి ఇక లలిత అయితే హరివర్ధన్ చెయ్యి పట్టుకుంటుంది. ఇక హరివర్ధన్, ఏంటి లలిత, అదేం వద్దని చెప్పాను కదా, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచించకు, ఇప్పటికే మిథున ఆరోగ్యం అంతగా బాగాలేదు, తన ఆరోగ్యం కుదుట పడ్డాక ఆలోచిద్దాం అని చెప్పి ఇక హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక లలిత, ఆగండి, మీరు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, అది ఏంటన్నది చెప్పండి అని చెప్పి ఇక లలిత అయితే హరివర్ధన్ని అడుగుతుంటే, చూడు లలిత, నీ దగ్గర నేనేం దాచిపెడతాను, అట్లాంటిదేది లేదని చెప్పాను కదా అని చెప్పి ఇక హరి హరివర్ధన్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా త్రిపుర రాహుల్తో, చూడు రాహుల్, మీ నాన్నగారు దేని గురించో ఆలోచిస్తున్నారు, పైగా ఇప్పుడు మిథునకి చేసే మెట్టెల ఫంక్షన్ కూడా చెయ్యనంటున్నారు. అసలు అల్లుడిగా ఒప్పుకున్నా మీ నాన్నగారు మరి దేవాతో కలిసి చేసే ఈ ఫంక్షన్ని ఎందుకు వద్దంటున్నారు? నాకు ఏదో అనుమానంగా ఉంది. ఉన్న పలంగా ఆ దేవా హాస్పిటల్ నుంచి వెళ్ళిపోవడం, అలాగే మీ నాన్నగారు తన తన కోసం చేసే మెట్ల ఫంక్షన్ని వద్దనడం, ఇదంతా చూస్తుంటే ఏదో జరిగినట్టుగా అనిపించట్లేదు అని అంటుంటే ఇక రాహుల్ కూడా, అవును అవును త్రిపుర, చూడు ఏం జరిగినా అది మన మంచికే అనుకుందాం, ఎందుకంటే ఆ దేవాగాణ్ణి మనింటికి అల్లుడిగా ఒప్పుకోనంత వరకు ఏం జరిగినా అది మన మంచికే కదా అని చెప్పి రాహుల్ అయితే ఇక త్రిపురతో చెప్పడంతో త్రిపుర కూడా అవును నువ్వు చెప్పింది కూడా నిజమే అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఇక దేవ్ దేవా అయితే ఇంటికి రావడంతో మిథున చాలా సంతోషంగా దేవ దగ్గరికి ఆనందంగా పరిగెడుతుంది. ఇంకా దేవా, ఏ ఎందుకంతా కాస్త నిదానంగా రా అని చెప్పి ఇక మిథునకి జాగ్రత్తలు చెప్తుంటే మిథున, నాకు తెలుసు దేవా, నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు, కానీ నువ్వే కావాలని నన్ను దూరం పెడుతున్నావు అని చెప్పి ఇక మిథున అయితే దేవ దగ్గరగా వెళ్ళి, చూడు ఇక మనిద్దరి మధ్యలో దూరం కొద్ది రోజులేలే, లేదు లేదు ఇక రెండు రోజులే, రేపు పూజారి గారు నాకు మెట్టెల ఫంక్షన్ చేయమన్నారు, దానికి అత్తయ్య గారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పి ఇక మిథున చెబుతూ ఉంటే దానికి దేవా ఇప్పుడు ఇదంతా ఎందుకు అని అంటుంటే, అదేంటి దేవా అలా మాట్లాడుతున్నావు, పెళ్ళైన దగ్గర నుంచి మనిద్దరికీ జరిగింది ఏది కూడా సాంప్రదాయబద్ధంగా జరగలేదు. పెళ్ళేమో ఆ పార్వతీ పరమేశ్వరుల గుడిలో నా మెడలో బలవంతంగా కట్టావు, అలాగే నల్లపూసల కార్యక్రమం కూడా నీకు ఇష్టం లేకుండానే జరిగిపోయింది. కనీసం మెట్టలైనా నువ్వు ప్రేమగా నా కాళ్ళకి తొడుగుతావని ఆశపడుతుంటే ఇట్లా మాట్లాడతావేంటి అని చెప్పి ఇక మిథున అయితే దేవాతో అంటుంటే, దేవా ఏయ్ నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, ఇప్పుడు ఇదంతా వద్దు, ఇలాంటి ఏమీ పెట్టుకోవద్దు, ఇప్పుడే వెళ్ళి ఈ ఫంక్షన్ ఏం వద్దని అమ్మతో చెప్తాను అని చెప్పి దేవా అంటుంటే ఒక్కసారిగా మిథున దేవా మాటలకి షాక్ అయిపోతుంది. ఇక మిథున దేవా ముందుకెళ్ళి, చూడు నువ్వు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నేనంటే నీకు ఇష్టం ఉంది కదా, నాతో కలిసి జీవితాన్ని పంచుకోవాలని అనుకున్నావు కదా, అక్కడ నేను ప్రాణాలతో పోరాడుతుంటే నా కోసం నిప్పుల గుండం మీద నడిచావు కదా, మరిప్పుడు నా కాలుకి ఎందుకు మెట్టులు తొడగనంటున్నావు? పైగా ఇది జరిగితే మనిద్దరి మధ్యలో ఉన్న ఈ దూరం పోయి దగ్గరవుతామని చెప్తుంటే కూడా ఎందుకు వద్దంటున్నావు అని చెప్పి ఇక మిథున అయితే దేవాని అడుగుతూ ఉంటే, దేవా అయ్యో మిథున నీకెలా చెప్పను, ఇప్పుడు ఇదేం వద్దు, అయినా నీకు ఆరోగ్యం బాగాలేదు, కాస్త నువ్వు కుదుట పడే వరకు ఇట్లాంటి ఏమీ పెట్టొద్దని చెప్తున్నాను, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా అమ్మా అమ్మా అని చెప్పి ఇక దేవా అయితే గట్టిగా అరుస్తూ ఉంటే ఇక ఇంతలో మిథున నువ్వేం చెప్పక్కర్లేదు నేనే చెప్తాను అని చెప్పి ఇక మిథున అయితే శారద దగ్గరికి వెళ్తుంది. ఇక శారద సత్యమూర్తితో, ఏవండి మన మిథునకి జరుగుతున్న ఈ సంఘటనలన్నీ చూస్తుంటే నాకు భయం వేసిందండి, అందుకే మీరు చెప్పినట్టుగానే పూజారి గారి దగ్గరికి వెళ్ళి ఇవన్నిటికీ ఈ కష్టాలన్నీ పోయి మళ్ళీ దేవ మిథున సంతోషంగా ఉండడానికి పూజారి గారు మిథునకి మెట్టుల ఫంక్షన్ చేయమన్నారు అని చెప్పడంతో ఆ విషయం విన్న సత్యమూర్తి, అయితే ఈ విషయాన్ని జడ్జి గారికి ఫోన్ చేశావా అని అంటుంటే, ఆ లలితమ్మకి ఫోన్ చేశాను, ఆవిడ జడ్జి గారితో చెప్తానన్నారండి, ముందు రేపొద్దున మెట్టెల ఫంక్షన్కి కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకోండి, అలాగే మెట్టెలు తీసుకుని లలితమ్మ గారు వస్తా అన్నారు అని చెప్పి ఇక శారద మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ విన్న మిథున చాలా బాధపడుతుంది. ఇక్కడ చూస్తే దేవా ఈ ఫంక్షనే వద్దంటున్నాడు, కానీ ఈ ఫంక్షన్ చేయాలని ఇంట్లో అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా చూస్తున్నారు. ఇలాంటప్పుడు ఆయన ఇలా అన్నాడని వాళ్ళతో చెప్పే కంటే నిదానంగా మాట్లాడి దేవాని ఒప్పిస్తాను అని చెప్పి మిథున అయితే ఇక మాట్లాడకుండా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా లలిత అయితే హరివర్ధన్ని చెప్పండి అసలు ఏం జరిగింది, ఎందుకు ఎందుకు ఈ ఫంక్షన్ వద్దంటున్నారు, చెప్తారా లేదా? అప్పటి వరకు దేవాని అల్లుడిగా ఒప్పుకున్న మీరు ఉన్న పలంగా దేవాని హాస్పిటల్లో లేకుండా వెళ్ళిపోయాడు. పైగా మిథున కోసం ఇక్కడికి కూడా రాలేదు. మిథున దేవా గురించి అడుగుతున్నప్పుడల్లా మీరు మాట దాటేశారు. అసలు దేవాకి మీకు మధ్యలో ఏం జరిగింది చెప్పండి అని ఇక లలిత అయితే హరివర్ధన్ని గట్టిగా నిలదీయడంతో హరివర్ధన్ చెప్తాను చెప్తాను వినటానికి నువ్వు సిద్ధంగానే ఉన్నావా? అయితే విను చూడు, దేవా మిథునకి అన్ని విధాలుగా సరైనవాడు. ఒకవేళ నేను వె ఎంత వెతికినా దేవాలాంటి మంచి వ్యక్తిని మిథునకి భర్తగా తీసుకురాలేనేమో. ఒక విధంగా చెప్పాలంటే దేవా తన ప్రాణాలు పోయినా మిథున్ని ఎట్లాంటి బాధ పెట్టకుండా కంటికి రెప్పలా చూసుకుంటాడు. కానీ దేవా దేవా చేసే వృత్తి వల్ల దేవా మీద శత్రువులు తన వల్ల మిథునని ఏదైనా చేయొచ్చు. మొన్న జరిగిన అటాక్ కూడా దేవా మీద జరగాల్సింది, అనుకోకుండా అది మిథున మీద జరిగింది. ఇదంతా ఆ దేవా శత్రువుల వల్లే. చూడు, దేవాతో కలిసుంటే నా కూతురు శాశ్వతంగా మనకి దూరం అయిపోతుంది, లేదు తన ప్రాణాలు కూడా కోల్పోతుంది. అట్లాంటి పరిస్థితి వస్తే ఈ తండ్రి గుండె నిలబడుతుందా చెప్పు చెప్పు లలిత. అందుకే అందుకే దేవా దగ్గర మాట తీసుకున్నాను, మిథునకి దూరంగా ఉండమని, నా కూతుర్ని వదిలిపెట్టేమని చెప్పాను అని చెప్పడంతో ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఇక ఇదంతా విన్న త్రిపుర రాహుల్ చాలా ఆనందపడతారు. ఇక త్రిపుర అయితే రాహుల్తో, రాహుల్ విన్నావా విన్నావా మావయ్య గారు ఏం చెప్తున్నారో? దేవా దగ్గర మావయ్య గారు మాట తీసుకున్నారంట. ఆ రౌడీ గణ్ణి మిథున దరిదాపులకు కూడా రావద్దని చెప్పారంట. అందుకేనా ఆ దేవా మిథునని వదిలిపెట్టి హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది. పైగా మిథున కోసం ఇంటికి కూడా రాలేదు. అబ్బా, ఈ విషయం వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా త్రిపుర అయితే చాలా ఆనందపడుతుంది. అలాగే ఆదిత్య అన్న మాటలు కూడా గుర్తుకొస్తాయి. ఆదిత్య చెప్పినట్టు ఆదిత్యకి మిథునకి పెళ్లి చేయాలన్న విషయాన్ని మావయ్య గారితో మాట్లాడితే ఖచ్చితంగా ఒప్పుకుంటారని ఇక త్రిపుర అయితే తన మనసులో అనుకుంటూ రాహుల్తో, రాహుల్ ఇదే మంచి సమయం, ఇట్లాంటప్పుడే మనం ఆదిత్యని మిథునకిచ్చి పెళ్లి చేద్దామని మావయ్య గారిని అడుగుదాం. అడగడం కాదు, ఒప్పిద్దాం. ఖచ్చితంగా మావయ్య గారు ఒప్పుకుంటారు. ఆ దేవా నుంచి మిథునని దూరం చేయాలన్నా, తిరిగి మిథున మనతో పాటు ఇక్కడే ఉండాలన్నా, ఆ దేవాగణ్ణి శాశ్వతంగా మర్చిపోవాలి అన్నా మిథున జీవితంలోకి ఆదిత్య రావాలి అనేలాగా మావయ్య గారిని నమ్మించాలి అని చెప్పి ఇక త్రిపుర అయితే రాహుల్తో చెప్తుంది. రాహుల్ కూడా త్రిపుర అన్న మాటలకి గంగిరెద్దులాగా తల ఊపుతాడు. ఇక ఇది ఇలా ఉండగా లలిత అయితే ఎంత పని చేశారండి అసలు అసలు ఎందుకు ఇలా చేశారు మీరు? దేవాని మిథున నుంచి దూరం చేయగలరు, కానీ మిథున నుంచి దేవాని దేవా నుంచి మిథునని దూరం చేయ చేయగలిగారు, కానీ మిథున నుంచి దేవాని మాత్రం దూరం చేయలేరు. దేవాని మిథున ఎలా మర్చిపోతుంది అనుకుంటున్నారు? తన తనే ప్రాణం అనుకుంటూ బ్రతుకుతున్న మిథున మిథునకి దేవాని దూరం చేస్తే తను తట్టుకోగలదనుకుంటున్నారా? ఒకవేళ ఈ విషయం కనుక తెలిస్తే కన్న తండ్రిగా మిమ్మల్ని మిథున జీవితంలో క్షమించదు. అలాగే మీ మోహన్ చూడటానికి కూడా ఇష్టపడదు. ఎందుకండి ఎందుకండి ఇలా చేశారు అని చెప్పి ఇంకా లలిత అయితే హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటే ఇంతలో ఆదిత్య, అత్తయ్య మీరు మిథున గురించి ఆలోచించింది తప్పనను, కానీ మావయ్య గారు తన కూతురి ప్రాణాల కోసం ఆలోచించారు. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. మిథున మిథున దేవాతో కలిసుంటే సంతోషంగా ఉంటుంది, కానీ తను ప్రాణాలతో మిగిలుండదు. అది అది అర్థం చేసుకోండి అని చెప్పి ఇక ఆదిత్య అయితే లలితతో మాట్లాడుతూ ఉంటే లలిత, చూడండి మీరు తప్పు చేశారు, చాలా పెద్ద తప్పు చేశారు. మీరు మీరు చేసిన తప్పుకి తరువాత చాలా బాధపడతారు అని అనుకుంటూ లలిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య అయితే, మావి గారు మీరు తీసుకున్న నిర్ణయం నాకు చాలా బాగా నచ్చింది. వాడి వల్ల మిథునకి ప్రాణహాని ఉంది అని అనుకున్నాం, కానీ అదే జరిగింది. దేవుడి దయ వల్ల, మనందరి ప్రేమ వల్ల మిథున మళ్ళీ ప్రాణాలతో తిరిగొచ్చింది. ఇక తనని శాశ్వతంగా ఇక్కడే ఉంచుకోవాలి అనుకుంటే మీరే మిథునకి దేవాగాడి దగ్గర నుంచి ఎట్లాంటి బంధం లేకుండా చేయాలి అని చెప్పి ఆదిత్య అయితే ఇక హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్, చూడు ఆదిత్య, మిథున దేవాని మర్చిపోవాలి అంటే చాలా సమయం పడుతుంది. దేవా దగ్గర మాట అయితే తీసుకున్నాను, కానీ మిథునని ఇక్కడి నుంచి వెళ్లకుండా ఆపలేకపోయాను. ఇక మిథున ఈ విషయం తెలిసిన తర్వాత లలిత అన్నట్టు నన్ను క్షమిస్తుందో లేదో కూడా చెప్పలేము. నా కూతురు నన్ను క్షమించకపోయినా పర్వాలేదు, కానీ తను ప్రాణాలతో నా కళ్ళ ముందు కనిపిస్తే చాలు అని చెప్పి ఇక హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో త్రిపుర ఆదిత్య దగ్గరకొచ్చి, రే ఆదిత్య, నువ్వు నువ్వనుకున్నట్టే జరుగుతుందిరా. నిజంగానే ఆ దేవాగాణ్ణి మిథున నుంచి మావయ్య గారు శాశ్వతంగా దూరం చేస్తున్నారు. ఇంకా అలాగే మిథున జీవితంలోకి నువ్వు అడుగు పెట్టడం మాత్రమే మిగిలింది. అసలు ఇదంతా ఇదంతా చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజంగానే ఆ దేవుడు నీ ప్రేమని గెలిపించాలని ఆ దేవాగాణ్ణి మిథునకి దూరం చేస్తున్నాడు అని చెప్పి ఆదిత్య అయితే ఆదిత్యతో అయితే త్రిపుర మాట్లాడుతూ ఉంటుంది. ఇక త్రిపుర మాటలకి ఆదిత్య గట్టిగా నవ్వుతూ, అక్క ఇదంతా చేసింది ఆ దేవుడు కాదు, ఇదిగో ఈ ఆదిత్యగాడే అని చెప్పడంతో ఒక్కసారిగా త్రిపుర షాక్ అయిపోతుంది. ఆదిత్య ఏమంటున్నావు అని అంటుంటే, అవునక్క అవును, నేను చెప్పేది నిజం. మిథునని ఈ ఆదిత్య ఎప్పుడూ వదులుకోడు, తనని భార్యగా ఎప్పుడూ ఇక్కడ ఫిక్స్ అయిపోయాడు అని చెప్పి తన గుండెల మీద చేయి వేసుకుని మిథునని సొంతం చేసుకోవడం కోసం ఆ దేవాగాడిని శాశ్వతంగా పైకి పంపించాలి అనుకున్నాను. కానీ అది అనుకోకుండా మిథున గుండెలకి గుచ్చుకుంది. ఒక విధంగా ఒక విధంగా మనకే మంచి జరుగుతుంది, అందుకే ఇలా జరిగింది. మిథునకి ఆ బుల్లెట్ తగలడం వల్లే మామయ్య ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఆదిత్య మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా త్రిపుర ఆనందపడిపోతుంది. ఇక ఇంతలో హరివర్ధన్ ఆదిత్య అని గట్టిగా అరుస్తాడు. ఇక ఆదిత్య అయితే షాక్ అయిపోతాడు. మావయ్య అని అంటుంటే, రేయ్ ఇంత నీచానికి వడిగడతావా? నా కూతురు జీవితాన్ని పాడు చేయాలనుకుంటావా? నా అల్లుణ్ణి నన్ను తప్పు పట్టేలా చేస్తావా అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే ఆదిత్యని చెంప పగల కొడతాడు. అలాగే త్రిపుర మీద గట్టిగా అరుస్తాడు. ఇక ఇంతలో అక్కడికి దేవా కూడా వస్తాడు. దేవాని చూసిన హరివర్ధన్, దేవా నీ విషయంలో నేను చాలా తప్పు చేశాను, ఇదిగో వీడే వీడే నా కూతురి మీద అటాక్ చేసింది అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవాతో మాట్లాడుతుంటే దేవా, అవును అవును సార్, ఈ విషయాన్ని మీతో చెప్పాలని ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇక ఆదిత్య గురించి దేవా అయితే జరిగిందంతా చెప్పబోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఆదిత్య ఇదంతా చేశాడని దేవా ఎలా తెలుసుకోగలుగుతాడు? అలాగే దేవా దేవాని అల్లుడిగా అంగీకరించి హరివర్ధన్ మిథునకి మెట్టెల ఫంక్షన్ చేస్తాడా లేదా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.